Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలం సింగరేణి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గుర్తించిన వారిలో అసలైన లబ్ధిదారులకు బదులు అనర్హులు అనర్హులకు లబ్ధి చేకూర్చే విధంగా ఎంపిక చేసిన లిస్టు ఉందని గ్రామస్తులు వారితో పాటు సిపిఎం నాయకులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. సిపిఎం నాయకులు లబ్ధిదారులు ఎంతమందికి మొదటి విడత లబ్ధి చేకూరుస్తారో చెప్పాలని అధికారులను వాదించడంతో పక్కనే ఉన్న కాంగ్రెస్ నాయకులు మాట మాట పెరిగి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గ్రామస్తులు రాజకీయ నాయకులు అడిగిన ప్రశ్నలకు గ్రామసభలో సమాధానం చెప్పలేక తూతూ మంత్రంగా గ్రామసభ నిర్వహించి అధికారులు వెళ్లిపోయారు. వేరే గత్యంతరం లేక లబ్ధిదారులు తిరిగి దరఖాస్తులు ఇచ్చి నిరాశతో వెనుదిరిగారు.
వెన్ను విజయలక్ష్మి శ్రీనివాసరావు, ఆర్ఎల్ఈ లలిత శ్రీరాములు, పేర్ని పద్మ లక్ష్మణ్, వట్టం అరుణ వెంకటేశ్వర్, కన్నె వెంకటమ్మ, ఎల్లయ్య, రాబోతు సరిత రమేష్, పావని జంగ నరేష్ భర్త.
అక్కడ వచ్చేయండి. సార్, అటువంటి చెప్పండి. ఓ sir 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 okay.
Sheikh Anwar Pasha, Sheikh Saddam, Sheikh Azhar, Sheikh Gousia, Syed Ahmed,
S K Abdullah Mohammed, Bugula Deepak,
Reddy Rajaiah, Muvvala Uday, M D Rafi, Tatikonda Upendrachari, Nayani Krishnakumar Srinivas, Pandari Kishore Kumar, Dandu.
మాట్లాడితే అని లేదు, దాడికి దాడికి పాల్పడితేనే అన్న. మీరు కరెక్ట్ గా వినండి సార్. మాట్లాడితే అని లేదు, వీళ్ళందరూ విన్నారు, వాళ్ళు ఏం విన్నారో వాళ్ళకెరక. నువ్వు వేరే.
వెంకటేష్ గారు దయచేసి కూర్చోండి. అది వెంటనే ఇస్తారండి, వన్ ఆర్ టూ మంత్స్ లోపల ఇస్తామని. ఆన్లైన్ లో పోయిన ఈ రిపోర్టు. దయచేసి దయచేసి ఇంకా మాట్లాడండి. దయచేసి ఒక నిమిషం కూర్చో.
అందరూ మాట్లాడే హక్కు ఉన్నది. మాట్లాడారు, మేము మాట్లాడే మేము మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలేదు, మేము మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలేదు అంటున్నా. నేను మీకు కరెక్ట్ అనిపిస్తే నా నాకే కరెక్ట్. మీరు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలేదు. వీళ్ళు వీళ్ళు సహకరిస్తే మంచిది, మాకు వీళ్ళు సహకరిస్తే మంచిది. మీరు మీరేం మాట్లాడలేదు, ఇంకా ఇంకా మాట్లాడలేదు, అందరిని ఆఫ్ చేస్తున్నా అంటున్నా. మాట్లాడలేదు మేము అంటున్నాను, మేము మాట్లాడలేదు, ఇంకా మేము మాట్లాడలేదు, ఇంకా మాట్లాడటమే స్టార్ట్ కాలేదు. మాట్లాడే రైట్ లేదంటారా?
కానిస్టేబుల్ గారు,
మాకు మాట్లాడే రైట్ లేదంటారా? ఏం మాట్లాడినా తప్పు అంటారు, ఏం మాట్లాడినా రైట్ అంటారు, మీరు ఏం మాట్లాడారని మీకు రైట్ అంటున్నారు.
కానిస్టేబుల్ గారు,
ఇదంతా రాంగు. మీరు మీరు సంబంధించినటువంటి దాన్ని సెషన్ కి మీరు వాస్తవాలు చెప్పడం మంచిది అనేది మా అభిప్రాయం. ఆ రైట్ అయితే ఓకే. మీరు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి, మీరు మాట్లాడిన తర్వాత మీరు జవాబులు చెప్పండి, లేకపోతే మీరు మాట్లాడింది రాంగ్ అయితే రాంగ్ అని చెప్పండి. ఒక్క నిమిషం సిస్టర్ ఉంది, ఎవరికి లేవమ్మా. ఎన్ని చేస్తారు చెప్పండి? మీ అందరికి ఈసారి ఇస్తారా? ఒకేసారి ఇస్తున్నారా? ఒకేసారి ఇస్తున్నారా? అందరూ మాట్లాడు, అందరూ మాట్లాడు. ఒక్కసారి ఒక్కసారి మీరు ఆపితే సహకరిస్తే మీకు సెషన్
ఇప్పుడు దయచేసి ఇందిరమ్మ కమిటీ ఇందులో ఎవరు ఇన్వాల్వ్ కాలేదండి. డైరెక్ట్ సర్వే చేసుకున్నారు.
కమిటీ సభ్యులు అంటే పోనీ ఎవరిని పెట్టాలి?
ఇందిరమ్మ కమిటీ ఏం మాట్లాడలేదండి. చూశారు కదా, నేను తిరుగుతాను కూడా చూశారు. ఎవరైనా ఇందిర కమిటీ వచ్చారా?
కమిటీ సభ్యులు ఎవరిని పెట్టాలి? ఇల్లు లేని పేదలు పెడితే పేదోడికి ఆకలి తెలిసింది, పేదోడికి ఆకలి తెలిసింది. చూసారా? కడుపు నిండితే కడుపు నిండినోడికి
దయచేసి
కడుపు. ఈ కమిటీ సభ్యులు ఎందుకంటే కుడితులు.
అర్హతలు ఉంటే అర్హత ఉంటే వాళ్ళకి ఇస్తాము అనే ఉద్దేశంతో చెప్పాము. అంతేగాని ఇది శాంక్షన్ ఇచ్చే ఆర్డర్స్ కాదు, ఇది ఫైనల్ లిస్ట్ కాదు. ఇందులో ఇందిరమ్మ వాళ్ళు కమిటీలు ఎక్కడ తిరగలేదు. చాలా మంది గ్రామాల తిరిగేటప్పుడు చూశారు. ఒక్కరన్నా ఒక్కరన్నా కమిటీ వాళ్ళు వాళ్ళు ఎవరు తిరిగారా? లేదండి. అందుకని అంటారు.
కాంగ్రెస్ పార్టీ అని ప్రస్తావించే హక్కు మాత్రం వేదిక మీద నుంచి ఉన్నది.
కాదమ్మా, ఎవరు అనలేదు.
ఇక్కడ అధికారులు వాస్తవం చెప్పడం లేదనేది నా మొదటి అభియోగం. వింటున్నారమ్మా సిస్టర్? ఎవరికి ఇల్లు రావు, నేను పదిసార్లు అని చెప్తున్నాను, మీరు అరిసిన ఉపయోగం లేదు. ఇప్పుడు చెప్పిన నాలుగు వేల మంది చిల్లర చెప్తారు కదా ఎంపీడీఓ గారు, ఏదో ప్రెస్ అందరూ ఉన్నారు, ఒక మాట మాట్లాడుకొని సభను క్లోజ్ చేసుకొని పోదాం. నాలుగు వేల ఏడు వందల మందికి కారేపల్లి మండలంలో ఇస్తారంటే వెళ్ళిపోవచ్చు మనం. బాబా ఆగమ్మ ఒక నిమిషం. గ్రామ సభకి స్పెషల్ ఆఫీసర్ గారు సార్ మేము మాట్లాడుతున్నాం. సమ్మె ఆగ్రహ బాబా ఆగమ్మ ఒక్క నిమిషం ఆగమ్మ.
ఒకసారి నాలుగు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్ళు సింగరేణి మండలంలో నువ్వు ఒకేసారి శాంక్షన్ చేస్తానంటే ఇక్కడ నుంచి గ్రామ సభలో నుంచి మేము అందరం వెళ్ళిపోతాము.
పథకానికి ఏందని చెప్పి ఎవరైనా చెప్పారా?
వాస్తవాలు చెప్పండి. దానికి మేము చెప్పే ప్రతిపాదనలు మేము కూడా చేసేది. మేము చెప్పేది నిర్ణయం కాదు. మేము చెప్పిన నిర్ణయాన్ని నేను అమలు చేయమంటాను. ఒకసారి
పెద్ద మనిషి చేసుకొని ఒక పెద్ద మనిషిగా జనాలలో ఉన్న సేవకుడిగా వాళ్ళకి చెప్పాలి కానీ వాళ్ళని మిస్గైడ్ చేయకూడదు.
మిస్గైడ్ ఏం లేదండి. లేదు, మీరు చెప్పేది వాస్తవం అయితే ప్రెస్ ముందు చెప్పండి, వెళ్ళిపోతాం. మీరు చెప్పేది వాస్తవం అయితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి, మీ క్వశ్చన్ ఏందో చెప్పండి, బరాబర్ అంటానే చెప్తాం. మీ క్వశ్చన్ ఏందో చెప్పండి.
మీరు రైట్ రైట్
తీసుకొని ఇల్లులు ఇస్తా అంటే ఇల్లులు వచ్చే వాళ్ళకి ఇల్లులు రానియకుండా చేస్తూ ఒకేసారి ఏమంటే ఎట్లా ఇస్తారు?
ఎవరు ఏమన్నారండి?
మీరే అన్నారు కదా.
మరి ఇక్కడ మీరు చెప్పాలి ఎంతమందికి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారో చెప్పాలి కదా.
ఎంతమందికి ఇస్తారు అనేది ఇంకా నిబంధనలు రాలేదు, వచ్చేంత వరకు టైం తీసుకుంటాము.
ఒకేసారి ఇవ్వలేము కదా. ఈ దఫాలు ఎంతమందికి ఇస్తారో చెప్పాలి కదా. ఈ దఫాలు ఎంతమందికి ఇస్తారో చెప్పండి ఒకేసారి.
మా మా ముఖ్యమంత్రి గారు జనవరి ఇరవై ఆరో తారీఖు బరాబర్ అందరికి ఇస్తామని మాట ఇచ్చి ఉన్నారు.
ఒక్క నిమిషం, ఇంకొక నిమిషం, ఇంకొకటి.
అర్హత ఉన్న వాళ్ళందరికీ వస్తుంది. ఇది మూడు వేల ఐదు వందలని ఎక్కడా డిసైడ్ చేయలేదు. కాన్స్టిట్యూషన్ మూడు వేల ఐదు వందలని ఎక్కడా డిసైడ్ చేయలేదు ఇంతవరకు. ఏ కాన్స్టిట్యూషన్ డయాస్ మీద అటువంటి విషయం చెప్పలేదు. దరిదాపు గ్రామ సభలో అప్రూవల్ తీసుకోవడానికి ఏదన్నా పొరపాటు అయి ఉంటే మీరు ఈయనకు అర్హత లేదు, ఈయనకు అర్హత వచ్చిందని చెప్తా రాసుకొని అతని స్థానం లోపల వేరే ఇస్తాము. దయచేసి అందరూ గమనించండి. ఎటువంటి గ్రామ సభ అప్రూవల్ కొరకు పెట్టాము. అప్రూవల్ ఉద్దేశంతో పెడితే
అమ్మాది ఏంటంటే పేదోడిని మాత్రం మడ్డ గుడిపియండి. పేదోడికి ఇల్లు రావు, ఏమి రావు. నేను మాట్లాడతా రమ్మని, ఏ అధికారితో మాట్లాడమని మాట్లాడతా నేను నిలబడి. అది ఏం మాట్లాడతారు అధికారులు అంటే అధికారులు. దరఖాస్తులు పెడితే అది పేరు రాలేదు. దరఖాస్తులో ఏది ఏడొచ్చింది పేరు, మళ్ళీ దరఖాస్తు పెట్టాలంట. ఏడ పెట్టాలా? ఎన్ని సంవత్సరాల నుంచి ఇల్లు లేదు, ఏమీ లేదు. పెట్టుకుంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తారంట. మరి రమ్మని ఎవరు ఇస్తారా? ఏది పేరు రాలేదన్న, పేరు రాలేదు నాది. దరఖాస్తు పెట్టిన.